హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మీకు చెరకు గడ్డలను క్రషింగ్ చేసిన తర్వాత దాన్ని పాకం పట్టి వచ్చిన పాకాన్ని బెల్లం కింద ఎలా పోత పోస్తారో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చెరకు రసం తీసిన తర్వాత రసాన్ని మరి అక్కడ ఉన్న పెనం ఉంది కదండి, ఆ దాంట్లో బాగా మరిగిస్తారండి. మరిగించిన తర్వాత బాగా పాకం వచ్చిన బెల్లంకి సంబంధించిన అచ్చు అయ్యేలాగా పాకం వచ్చిన తర్వాత ఇలాగ ఒక చాపపై మరి పోసి ఇలాగా బెల్లాన్ని ఆ యొక్క పాకాన్ని అటు ఇటు కదుపుతూ ఉంటున్నారండి. చూస్తున్నారు కదా, అది అంతా కూడా సమంగా వచ్చిన తర్వాత అచ్చులు మరి ఇలాగా సాపుగా చేసి వాటిని తర్వాత మనకు కావాల్సిన సైజులో వారు కట్ చేస్తారండి. చూస్తున్నారు కదండి, అది అంటే అలా చేయటం వల్ల మధ్యలో ఎక్కడ కూడా మరి ఖాళీలు కానీ ఏమీ లేకుండా అదంతా కూడా ఒకే గడ్డలాగా వస్తుంది. అలా తిప్పుతూ ఉంటారండి, కొంచెం గడ్డ దగ్గర దగ్గరగా అయ్యే వరకు. చూస్తున్నారు కదండి, అదిగోండి, చాలా అద్భుతంగా ఉందండి బెల్లం. చేస్తున్నారు. అదిగోండి, అలాగా సమంగా చేస్తారు. అలా కలిపిన తర్వాత ఆ యొక్క బెల్లపు అచ్చును అలా సమంగా అంతా ఒకేలా వచ్చేలాగా వాటితో ఒత్తుతారండి. అప్పుడు మనకు అచ్చు సమానంగా నునుపుగా వస్తుందండి. చూస్తున్నారు కదండి, అది అచ్చు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరొక వీడియోతో కలుద్దామండి. ఇప్పుడు ఈ వీడియో చివర బెల్లం మరి బుట్టల్లో ప్యాక్ చేసినటువంటి ప్యాకింగ్ కూడా ఉంటుందండి, ఒకసారి చూడండి. ఉంది. మరి స్వచ్ఛమైనటువంటి చెరుకు బెల్లం ఉండేది. ఇక్కడ ఉన్నటువంటి బెల్లాన్ని బూరుగుపల్లి పట్టుకెళ్ళి ఇదిగోండి బెల్లం బుట్టలు అలా కట్టలుగా కట్టి మనకి సుమారుగా ఒక్కొక్క కట్ట 15 కిలోల వరకు ఉంటుంది.